నమస్తే, welcome to N H T V. Jammu కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయం, గత వారం రోజుల నుంచి కూడా భారత్ పాకిస్తాన్ బోర్డర్లో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఇరవై ఏడు మంది అమాయకులు చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. దీనికి భారత్ ప్రతీకారం తీర్చుకోవాలనేది ప్రతి భారతీయుడి భావన, ఆవేదన. చాలామంది లక్షల్లో కోట్లల్లో ప్రజలు ఏమనుకుంటారంటే, వెంటనే మనం దెబ్బకు దెబ్బ తీయాలి, పాకిస్తాన్కి మన సత్తా ఏంటో చూపించాలి అంటే ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటిది చేయడమో, లేకపోతే ఇమీడియట్గా యుద్ధం ప్రకటించడమో, పాకిస్తాన్ని మట్టి కరిపించాలి, ఇలాంటి సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే ఎక్కడ మాట్లాడుకున్నా ఇదే చర్చ జరుగుతుంది. వాస్తవానికి ఇమీడియట్గా సైనిక చర్య ప్రకటించాలి, మన మిలిటరీ వెళ్ళి వాళ్ళ మీద దాడి చేయాలి, మొత్తం సర్వనాశనం చేసేయాలి. ఇది సగటు చాలామంది భారతీయుల్లో ఉన్నటువంటి ఒక భావన ఉంటుంది, ఉండడం సహజమే. కానీ యుద్ధం అంటే ఏంటి? యుద్ధం ముందుగా మనమే ప్రకటిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి పరిణామాలు ఉంటాయి, యుద్ధ తంత్రం ఎలా ఉంటుంది, అసలు నిజానికి వార్ జరుగుతోంది, యుద్ధం జరగలేదని ఎవరు చెప్పారు? అయితే సైనికపరమైనటువంటి యుద్ధం జరగడం లేదు, ఇంకా మనం బోర్డర్ దాటి వెళ్ళి వాళ్ళని కొట్టలేదు, కానీ ఆల్రెడీ వార్ మాత్రం స్టార్ట్ అయింది. ఏ విధమైనటువంటి వార్ జరుగుతోంది? ఎకనామిక్ వార్ జరుగుతోంది, వాటర్ వార్ జరుగుతోంది, అండ్ డిప్లొమాటిక్ వార్ జరుగుతోంది. ఈ వార్లో మనమే పైచేయిగా ఉన్నాం. పాకిస్తాన్కి ఆల్రెడీ ఆ ఎఫెక్ట్ కనబడుతోంది, సఫికేట్ అవుతున్నారు, తలకిందులు అవుతున్నారు, ప్యానిక్ అవుతున్నారు. నిజానికి యుద్ధం జరుగుతోంది, కానీ అందరూ అనుకునేటట్టుగా సైనికపరమైనటువంటి చర్య మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో మొదలు పెట్టలేదు. మేబీ ఉండొచ్చు, ఒక రెండు మూడు రోజుల్లో ఉండొచ్చు, లేదా ముప్పై ఆరు గంటల్లో ఉండొచ్చు, లేదా ఇరవై నాలుగు గంటల్లో ఉండొచ్చు. ఇలా అనుకునేటువంటి చాలామంది భారతీయులకి ఎందుకు భారత ప్రభుత్వం మనమే ముందుగా వారు అనౌన్స్ చేయలేదు లేదా డిక్లేర్ చేయలేదు, ఆ ఆ ప్రశ్నకు సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నమే ఈరోజు ఈ వీడియో. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు. పరమేశ్వర్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
పరమేశ్వర్ గారు, చాలామంది ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పినట్టుగా మనం వెంటనే దెబ్బకు దెబ్బ తీయాలి, పాకిస్తాన్ని మట్టి కరిపించాలి, సర్వనాశనం చేసేయాలి, మళ్ళీ కోలుకోకూడదు. ఎస్, నిజంగా జరగాల్సిందే అది. కానీ ఇది చెయ్యాలి అంటే ఏంటి? Are we going in right direction? మన ఇండియన్ గవర్నమెంట్ మోదీ గారు చేస్తున్నది కరెక్టేనా?
రెండు మూడు విషయాలు ఆలోచించాలండి. ఒకటి ఏంటంటే అట్ హయ్యర్ లెవెల్ మోడీ గారు చేస్తున్నది కరెక్టేనా అంటే చాలా క్లియర్ గా ఒక లౌడ్ మెసేజ్ ఇచ్చారు. డిఫెన్స్ చీఫ్స్, సిడిఎస్, సిడిఎస్ అంటే కంబైన్డ్ డిఫెన్స్ స్టాఫ్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకున్న డెసిషన్, ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఉంది, ఆయన తీసుకున్న డెసిషన్ నేను సపోర్ట్ చేస్తాను యాజ్ అ ప్రైమ్ మినిస్టర్ ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు.
అవును,
దాంతో ఏంటంటే మీరు ప్లాన్ చేయండి, ఏం చేయాలో మీరు సజెస్ట్ చేయండి, మీరు చెప్పండి, మీరు చేయండి, నేను మీతో వెన్నంటే నించుని ఉన్నాను అని అని ఒక మెసేజ్ చాలా క్లియర్గా ఇచ్చాడు ఆయన.
ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
అది that is very important as a prime minister of the nation, as a leader of the nation చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇచ్చాడు ఆయన. So until now whatever actions Indian government A actions తీసుకున్నా కూడా అది నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకు సపోర్ట్ చేస్తానని చెప్తాను. రెండు రెండు మూడు విషయాలు. ఒకటి, స్ట్రాటజిక్ గా మీరు ఆలోచిస్తే ఇట్లాంటివి జరిగినప్పుడు, ఇట్లాంటి టెర్రర్ అటాక్స్ అవి జరిగినప్పుడు ఇదివరకు కూడా మనం రెండు సర్జికల్ స్ట్రైక్స్ చేసాము, వాళ్ళకి వాళ్ళకి బుద్ధి చెప్పాము.
చేసాము, ఇవన్నీ చేసాము. అండ్ వాటి ఎఫెక్ట్ కూడా చాలా రోజులు అయింది. కానీ ఏమైంది, మళ్ళీ ఏమైంది, మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ అటాక్ చేశారు. సరే, రెండేళ్ళు పట్టింది, మూడేళ్ళు పట్టింది. సో ఏం పట్టినా కూడా మళ్ళీ వచ్చి చేస్తున్నారు కదా. సో ఏం ఇప్పుడు ఏం యాక్షన్ చేయాలి అనేది ఒకటి మనం ఆలోచించాలి. ఆలోచించాలి అంటే ఇలాంటప్పుడు టూ ఆప్షన్స్ ఉంటాయి, kinetic options, non kinetic options. Kinetic options అంటే anything which is related to military. Military action ఏది చేసినా కూడా అది కైనెటిక్ ఆప్షన్. అంటే మీరు సర్జికల్ స్ట్రైక్ చేయొచ్చు, యుద్ధం చేయొచ్చు, టార్గెటెడ్ అసాసినేషన్స్ చేయొచ్చు, లేకపోతే వేరే ఏరియాలో డీప్ గా వెళ్ళి అటాక్ చేయొచ్చు, లేకపోతే ఏమి చేయకుండా ఎయిర్ స్ట్రైక్స్ చేయొచ్చు, లేకపోతే మిసైల్స్ వదలొచ్చు. కానీ వీటి వల్ల వచ్చే పరిణామాలు ఏంటి? మీరు మిసైల్స్ చేసినా, యుద్ధం చేసినా, ఏం చేసినా అవుతుంది, ఫుల్ స్కేల్ ఫుల్ స్కేల్ వార్గా తయారవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ గురించి మీరు ఆలోచించండి. పాకిస్తాన్ గురించి ఆలోచిస్తే ఏంటి, Pakistan is already a failing state. అక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, గవర్నమెంట్ లేదు, ఎకానమీ లేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్ లేదు, డిసిప్లిన్ ఆఫ్ లైఫ్ లేదు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేదు. It's already a failing state. అడుక్కు తింటోంది, అడుక్కు తింటున్న తరుణంలో వచ్చేసింది. చైనా దగ్గర నుంచి, యూఎస్ఏ దగ్గర నుంచి వచ్చే పైసలు అన్ని వచ్చే వంద ప్రతి వంద రూపాయలు ఎనభై రూపాయలు ఇండియాకి ఎట్లా ట్రబుల్ క్రియేట్ చేయాలనే దానిలో పెడుతుంది, rather than investing in their own infrastructure. ఇది ఇదివరకు కూడా నేను ఇదివరకు ఇంటర్వ్యూలో కూడా మాట్లాడాను నేను. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఇంటర్నేషనల్ డెట్ పెరుగుతుంది, developmental this thing slow down అవుతుంది. అంటే వాళ్ళు వాళ్ళు వేసే ప్రతి అడుగుకి మూడు అడుగులు వెనకాలకి వెళ్తున్నారు వాళ్ళు. సో అలాంటి తరుణంలో అలాంటి దేశంతో ఒక యుద్ధం చేశామంటే గ్యారంటీగా దానిలో ఎవరు గెలుస్తారనేది క్వశ్చన్ లేదు. ఇవాళ కాకపోతే రేపు మన యుద్ధం మనమే గెలుస్తాము, పాకిస్తాన్ మట్టి కరిపిస్తాం. యాజ్ ఎ నైబర్ మనకున్న లార్జెస్ట్ బోర్డర్ మనం పాకిస్తాన్తో షేర్ చేస్తున్నాం. అలాంటి నైబర్ తోటి ఒక ఫెయిలింగ్ నేషన్ కన్నా ఫెయిల్డ్ స్టేట్ తో ఒక నైబర్ అయి ఉండడం వల్ల వచ్చే ఇంప్లికేషన్స్ కి మనం తయారున్నామా లేదా అనేది ఒక స్ట్రాటజిక్ ఇంప్లికేషన్స్ ఏంటనేది మనం చాలా వెయిన్ చేసుకుని డెసిషన్ తీసుకోవాలి. That that is the first and foremost అండి. And that is the reason why నేను యుద్ధానికి అగేన్స్ట్ ఎందుకున్నాను అంటే, యాజ్ అ సోల్జర్ చాలా కాన్షియస్ గా నేను యుద్ధానికి అగేన్స్ట్, స్కేల్ వార్కి అగేన్స్ట్ ఎందుకంటే ఇందుకే పాకిస్తాన్ మట్టి కరిపిస్తాను. దాని తర్వాత ఏంటి, అక్కడ వచ్చిన యుద్ధ ఖైదీలు, అక్కడ వచ్చిన రెఫ్యూజీలు, అక్కడ వచ్చిన ఇష్యూస్ అన్ని మన దేశాన్ని నెత్తి మీదకి వచ్చి పడతాయి. అటు ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళవు, ఇటే వస్తాయి. పైనకి రష్యాకి రానియరు, ఎటు వస్తాయి, మన దగ్గరికి వస్తాయి. మనం డీల్ చేయగలుగుతామా? మన దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ తక్కువ ఉన్నాయా? సో అది దానికి మనం రెడీ ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలండి. ఆ దానికి రెడీ ఉన్నాము అని తెలిసినప్పుడు మాత్రమే మనము యుద్ధం అనే యాక్షన్ తీసుకోవాలి. రెండోది ఏంటి, నాన్ కైనెటిక్ ఆప్షన్స్ ఆల్రెడీ మనం చేస్తున్నాము. ఏం చేస్తున్నాము, వాటర్ వార్ స్టార్ట్ చేసాం. వాటర్ స్టాప్ చేయడమే ఆ ట్రీటీ. అన్ఫార్చునేట్లీ చాలా చాలా సిల్లీ ట్రీటీ అది మనం చేసుకున్నది. ఎనభై శాతం జలాలు మీకే పొందుతాయని నెహ్రూ గారు వెళ్ళి ట్రీటీ చేశారు. ఎందుకు చేశారు ఏంటనేది మనకి ఇప్పుడు మనం డిబేట్ చేయకుండా డిబేట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ అయిపోయింది అది. అది కూడా వరల్డ్ బ్యాంక్ ఒపీనియన్ తోటి, పాకిస్తాన్ ఒపీనియన్ తోటి మిగతా ఇరవై శాతం నీళ్లను కూడా మనం వినియోగించడానికి డ్యామ్ కట్టాలన్నా ఏం కట్టాలన్నా వాళ్ళ సహకారంతో వాళ్ళ కన్సెంట్ తోటి మనం చేయాలని ఒప్పందం సైన్ చేశారు. ఆయన ఎందుకు సైన్ చేశారు నాకు కూడా తెలియదు కానీ, బట్ దానివల్ల ఏమైంది, ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంటల్ స్టాండ్ ఏమైంది, మేము మిగతా ఇరవై శాతంలో మా ఇష్టం వచ్చింది చేసుకుంటే మీరు ఎవరు చెప్పుకుంటారని చెప్పుకోండి అన్నారు ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చాక. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు ఏమంటున్నాము, మేము ఆ జలాశయాలను ఆపేస్తున్నాము, ఇండస్ వాటర్ ట్రీటీ ఇంకా మేము గౌరవించాము. మీరు మీరు మా టెరిటోరియల్ ఇంటెగ్రిటీని గౌరవించగా మా సివిలియన్స్ చంపడానికి మీరు యాక్షన్స్ తీసుకుంటే మేము మీ ఇండస్ వాటర్ ట్రీటీని గౌరవించము, మీకు నీళ్లు ఆపేస్తాం అన్నారు.
నిజానికి నిజానికి చాలామంది దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు, కానీ ఇది చాలా పెద్ద ఎఫెక్ట్.
అది
ఇది ఇప్పుడు మనం కార్గిల్ వార్ చేసాము, ఎప్పుడు అప్పుడు కూడా మనం ఇండస్ వాటర్ ట్రీటీ గురించి ఏమీ అప్పుడు సస్పెండ్ చేయలేదు, ఆపలేదు.
కరెక్ట్ అండి,
అంతకుముందు సిక్స్టీ ఫైవ్ వార్ కూడా అప్పుడు ఉంది కదా, అప్పుడు కూడా దాన్ని మనం ఏం ఎన్నిసార్లు మన ఘర్షణ వాతావరణం వచ్చినా యుద్ధం జరిగినా కూడా ఈ ఇండస్ వాటర్ ట్రీటీ, సింధు జలాల ఒప్పందం జోలికి పోలే. కానీ ఇప్పుడు మనం ఫస్ట్ టైం మనం చేసాం. ఇప్పుడు దీని సివియారిటీ గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు, ఎంత పెద్ద దెబ్బ పాకిస్తాన్కి అనేది.
కరెక్ట్ కరెక్ట్ అంటే ఒక విషయం ఇంకో హిస్టారికల్ ఇంకో పాయింట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాజు గారు, ఇక్కడ ఇది గోరా ఖాన్ అనుకుంటాను తీసింది నెహ్రూ తోటి, మీరు మాకు సింధు జల సింధు జలాలు మాకు కావాలి, లేకపోతే మాకు ఇక్కడ అనావృష్టి ఇంకా కరువు క్రియేట్ అయ్యేటట్టుంది, మా పొలాలు పంట పొలాలు ఎండిపోతాయి అని నెహ్రూ గారు నెహ్రూ గారిని అడిగి అప్పుడు ఆయన కమిట్మెంట్ ఇచ్చాడు.
కరెక్ట్ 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 ఆయుబ్ ఖాన్ అవును,
అండ్ ఇదంతా డాక్యుమెంటెడ్ హిస్టరీ అండి ఇది. ఆయన కమిట్మెంట్ ఇచ్చాడు, మీరు సింధు జలాల ట్రీటీ సైన్ చేయండి, మాకు సింధు జలాలు ఇవ్వండి, మేము కాశ్మీర్ సొల్యూషన్ మీద మేము సైన్ చేస్తాము, రండి మాట్లాడుకుందామంటే నెహ్రూ గారు వెళ్ళి, ఓ ఆయనకి పొలిటికల్ ఫేమ్ అవన్నీ చాలా ఇష్టం అందరికీ తెలిసిందే, వెళ్ళి సింధు జలాల ట్రీటీ ఇలా సైన్ చేసి దాని తర్వాత కాశ్మీర్ గురించి మాట్లాడతామంటే సరే ఆలోచిద్దాం అన్నాడట ఆయన.
ఎస్ అవును
ఆ ఆలోచిద్దాం ఇప్పటిదాకా ఆలోచిస్తూనే ఉన్నాం, ఏమైంది మనకి ఏం తెలియదు, మనకు తెలిసింది అది. సో అనవసరంగా వాళ్ళు మన చేతిలో ఉన్న కంట్రోల్ వాళ్ళ చేతిలో పెట్టాం. ఇప్పుడు ఏమైంది, ఆ జలాలు ఆపడం వల్ల పాకిస్తాన్ అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ మీరు చూసారంటే పాకిస్తాన్ అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ లో అరవై శాతం, పాకిస్తాన్ ఎక్స్పోర్ట్ చేసే అగ్రికల్చర్ అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ లో ఎనభై శాతము పంజాబ్ రీజన్ నుంచే వెళ్తుంది. ఆ పంజాబ్ రీజన్ కి సింధు జలాలు వెళ్తుంది. ఇప్పుడు ఆ జలాలు ఆపేసామంటే వాళ్ళ ఎకానమీకి ఎంత పెద్ద డెంటో చూడండి. అందుకే వాళ్ళు ఇది ఇది యుద్ధ చర్య, ఇది నార్మల్ చర్య కాదు, ఇది దౌత్య చర్య కాదు, ఇది యుద్ధ చర్య అని చాలా క్లియర్ గా చెప్పారు వాళ్ళు.
అవును
అది ఎందుకు చెప్పారు అంటే దీనివల్లే చెప్పారండి అది. So it's big move. మెల్లిమెల్లిగా దాని ఇంప్లికేషన్ మెల్లిమెల్లిగా తెలుస్తుంది. ఆపగలుగుతామా అంటే ఆల్రెడీ మన దగ్గర ఉంది జలాశయాల మినిస్ట్రీ ఉంది, చెక్ డ్యాములు కట్టడము, దాన్ని డైవర్షన్లు కట్టడము, it's not big deal అండి. టెక్నాలజీ ఉంది ఇవాళ, బోర్డులంత టెక్నాలజీ ఉంది మన దగ్గర, చాలా ఈజీగా మనం చేయొచ్చు, ఆపచ్చు. సో జలాశయాల యుద్ధం ఒకటి. రెండోది ఏంటి, మనం ఇది కూడా అన్నాము, మనతో మనం వాళ్ళతో ఏమన్నాము, సిమ్లా ఒప్పందాన్ని మేము రద్దు చేస్తున్నాము, మేము పాటించమన్నాము. దాంతో ఏమవుతుందంటే రేపొద్దున్న లైన్ ఆఫ్ కంట్రోల్ మీద మనకి పాకిస్తాన్ కంట్రోల్ ఉన్న పోస్టులు, మన స్ట్రాటజీగా ఉన్న కంట్రోల్ పోస్టులు ఎప్పుడైనా మేము వెళ్ళి మనం వెళ్ళి వాళ్ళు లోకల్ స్కర్మిష్ చేసి మనం టేక్ ఓవర్ చేయొచ్చు. దానికి వాళ్ళు సిమ్లా ఒప్పందాన్ని మీరు గౌరవించాలని సిమ్లా ఒప్పందం చూపించలేరు మనకి. సో అదొక అదొకటి ఇంపార్టెంట్ ఇది విషయం అయిందండి. సెన్స్ ఆఫ్ అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది పాకిస్తాన్లో. ఎప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఇప్పుడు ఎప్పుడు ఏం చేస్తారు, ఎప్పుడు ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు. సో ఏమవుతుందంటే constant state of fear, constant state of engagement and constant state of alert లోకి వెళ్ళిపోతుంది Pakistan. So that is very important. ఎందుకంటే దానికి వాళ్ళు రిసోర్సెస్ డైవర్ట్ చేయాల్సి వస్తుంది. రిసోర్సెస్ డైవర్ట్ చేసినప్పుడు వేరే చోటుకు వెళ్ళే రిసోర్సెస్ ఇక్కడ డైవర్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిసోర్సెస్ are limited కదండి, పైసలైనా దేనైనా they are limited. So అది చాలా ఇంపార్టెంట్ స్టెప్ ఒకటి. మూడోది ఏంటంటే కైనెటిక్ యాక్షన్ అనేది గ్యారంటీగా అవుతుంది. ఏదో ఒకటి చేస్తారు మన వాళ్ళు, సర్జికల్ స్ట్రైక్, ఎట్లాంటి లిమిటెడ్ అటాక్, లిమిటెడ్ అసాసినేషన్, ఎవడో ఒక లీడర్ని టార్గెట్ చేయడం ఏదో ఒకటి చేస్తారు. అది ఎప్పుడు జరుగుతుంది అనేది మీరు అన్నట్టు based on our planning, based on our preparedness, based on our intent, based on our will, మన ఇష్టము.
అవును, చెయ్యలేక కాదు, చెయ్యలేక కాదు.
ఇప్పుడు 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 వాళ్ళు సి మన మన ఇష్టం వచ్చినప్పుడు చేస్తాం. సో ఏంటంటే అదొక యుద్ధం జరుగుతు జరుగుతున్నప్పుడు కన్నా యుద్ధం జరుగుతుంది అన్న అన్సర్టనిటీలో మన శత్రువుని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఎప్పుడు జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేస్తారు, వీళ్ళు చేస్తారా చేయరా, అదొక కుతూహలము, అదొక అదొక టెన్షన్ లో ఇప్పుడు పాకిస్తాన్ మొత్తం పాకిస్తాన్ ఉంది. సో దానికి ఏంటంటే వాళ్ళు కన్సిస్టెంట్ గా they have to keep concentrating, they have to keep listening. So ఆ టెన్షన్ లో బతకాలి వాళ్ళు. సో ఆ టెన్షన్ కూడా చాలా ఇంపార్టెంట్, ఆ టెన్షన్ క్రియేట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ రెండు యాక్షన్స్ జరుగుతున్నాయి. కానీ as of now, as of today, as we stand, మన గవర్నమెంట్ చేస్తున్నది సరిపోతుందంటే at high level I totally agree అండి, సరిపోతుంది. మోర్ యాక్షన్ is దీంతో దీంతో సరిపెట్టుకోము, I'm very sure దీంతో సరిపెట్టుకోము మనము. ఇది చాలా స్ట్రాంగ్ విల్డ్ గవర్నమెంట్. సో ఆ స్ట్రాంగ్ విల్డ్ గవర్నమెంట్ దీంతో సరిపెట్టుకోదని నాకు చాలా గట్టి నమ్మకం ఉంది. ఏం చేస్తున్నారు అనేది మనం ఇక్కడ సోషల్ మీడియాలో స్పెక్యులేట్ చేయడం కన్నా వేచి ఉండి నిజమైన భారత పౌరులాగా సపోర్ట్ చేయడం, గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకున్నా కూడా గవర్నమెంట్ తో వెన్నంటి నించడం అనేది మన బాధ్యత అండి.
కరెక్ట్. మూడు సంవత్సరాల కిందట రష్యా ఉక్రెయిన్ వార్ మొదలైంది. మూడు సంవత్సరాలు దాటేసింది ఇన్ఫ్యాక్ట్.
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి.
అందరూ ఏమనుకున్నారు, ఉక్రెయిన్ ఎంత నెల రోజుల్లోనూ మట్టి కరిపించేస్తుంది అనుకున్నారు. But still it is going on. ఒక లాంగ్ సుదీర్ఘ యుద్ధంలాగా కొనసాగుతూనే ఉంది. రెండోది, ఇజ్రాయెల్ హమాస్ మీద అటాక్ చేసింది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున.
Same,
నో, హమాసే ముందు మొదలుపెట్టింది, హమాస్ దాడి చేస్తే దానికి ఇజ్రాయెల్ రిటాలియేట్ చేసింది.
correct
అది కూడా అనుకున్నారు అందరూ, ఏముంది Israel ముందు హమాస్ ఎంత అని అనుకున్నారు.
correct
బట్ స్టిల్ అది కూడా, ఆ యుద్ధం కూడా ఇంకా స్టిల్ గోయింగ్ ఆన్.
correct
అయితే మధ్య మధ్యలో చిన్న చిన్న pauses ఉంటున్నాయి కానీ బట్ యుద్ధం ముగిసిపోలేదు.
correct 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 correct
అలాగే ముందు మనమే భారతే గనక యుద్ధం మొదలు పెట్టడం వలన మేబీ అదే అదంత రైట్ మూవ్ కాదేమో అని అను అంటున్నారు చాలామంది యుద్ధతంత్రం తెలిసినటువంటి మీలాంటి డిఫెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ, మనమే యుద్ధం ముందు ప్రకటించడం అనేది సరైనటువంటి నిర్ణయం కాదేమో, అందుకే మోదీ గారు స్ట్రాటజిక్ వార్ మొదలుపెట్టారు అని అంటున్నారు.
correct అండి, కరెక్ట్ కరెక్ట్ అండి, అబ్సల్యూట్లీ అండి. ఏం యాక్షన్ చేసినా కూడా వాడు చేసేవాడు చేసాడు, వాడి పని అది, పాకిస్తాన్ పనే అది. ఎప్పుడో ఒకప్పుడు టెర్రరిస్ట్ అటాక్ చేయడం, టెర్రరిస్ట్ని పెంచడం, నేను ఇదివరకు కూడా చెప్పాను, అన్నిటికన్నా పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు ఏంటి టెర్రరిజమే. సో అది వాడు చేస్తాడు, ఎప్పుడో ఒకప్పుడు చేస్తాడు, మనం అలర్ట్గా ఉండాలి, మనం ఆపుకోవాలి దాన్ని. కొన్ని కొన్నిసార్లు స్లిప్ అవుట్ అవుతుంది, ఇట్లాంటి యాక్షన్స్ జరుగుతాయి. సో వాడేదో చేశాడని మనం యుద్ధం చేసి మన దేశాన్ని మనం వెనక్కి పెట్టుకోవడం కన్నా మన పవర్లో ఉన్నది మనం చేసి మనకి తక్కువ నష్టం, ఎనిమికి ఎక్కువ నష్టం ఉండే ఉండే ప్లాన్ చేయడం బెటర్ అనేది నా ఉద్దేశం అండి. ఈ మోడర్న్ డేస్లో, మోడర్న్ ఎరాలో యుద్ధం అనేది ఫినిష్ అవ్వదండి.
కరెక్ట్.
మీరు మొదలెట్టారు, మొదలెట్టే ఆప్షనే మీ దగ్గర ఉంటుంది, ఆపే ఆప్షన్ మీ దగ్గర ఉండదు. It's a one way door. So చాలా జాగ్రత్తగా, అలాంటిది చాలా ఇన్ఫార్మ్డ్గా, చాలా జాగ్రత్తగా, చాలా రెస్పాన్సిబుల్గా, అండ్ స్పెషల్లీ మన ముందర మీరు అన్నట్టు చాలా పర్టినెంట్ ఎగ్జాంపుల్స్ అవి, ఇజ్రాయెల్ హమాస్, యుక్రెయిన్ రష్యా, రెండు అసలు పొంతన లేని రెండు గ్రూప్స్ చేసుకున్న యుద్ధం. అంటే సమ సమౌజీలు కాదు యుద్ధంలో ఉన్నది రెండింటిలోనూ, అయినా కూడా ఇన్ని ఏళ్ల నుంచి నడుస్తోంది, యుద్ధం ఆపలేకపోతున్నారు.
అవును, సమూజీలు కాదు కాదు. అవును.
అలాంటిది మనం పాకిస్తాన్తో యుద్ధంలోకి వెళ్ళి మన మన వనరులని, మన మన డబ్బుని, మన డెవలప్మెంట్ని రిస్క్ లో పెట్టడం అవసరమా అంటే నన్ను అడిగితే it is సరైన తరుణం కాదు, మనం చేయకూడదండి యుద్ధము. మనకి స్ట్రెంత్ ఉన్న ఆప్షన్ మనం ఎన్నుకోవాలి. That is my firm opinion on this.
బుల్లెట్ దిగకుండా ప్రత్యర్థిని ఓడించడం అనేది తెలివైన యుద్ధం.
కరెక్ట్.
పూర్తి స్థాయి యుద్ధం కాకుండా మీరు అన్నట్టు దాడులు చేయొచ్చు. బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ లాంటివో, లేకపోతే అంతకన్నా కాస్త పెద్ద అటాకు, వాళ్ళ టెర్రర్ హైడౌట్స్ని ఇప్పటికే అంటున్నారు. నిజమేనంటారా? ఎక్కడైతే నలభై రెండు టెర్రర్ క్యాంప్స్ని మన ప్రభుత్వం ఐబీ కావచ్చు, రా కావచ్చు ఐడెంటిఫై చేశారో అక్కడ ఎవ్వరు కూడా లెక్క లేకుండా మొత్తానికి మొత్తం ఖాళీ చేసేశారు అని అంటున్నారు. పీఓజేకేలో కానీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇప్పటికే ఖాళీ చేసేసి
అది న్యాచురల్ అండి. అంటే అది న్యాచురల్ అండి. అంటే యాక్షన్ తీసుకు రెండు సార్లు చేసి చూపించాం కదా వాళ్ళకి, మేము లోపలికి రాగలుగుతాం, మీకు తెలియకుండా మేము లోపలికి రాగలుగుతాం, మేము ఏమైనా చేసి వెళ్ళగలుగుతాం చూపించాం. ఆ భయం వాడిలో చేసినప్పుడే ఉంటుంది. ఆ చేసే ముందర ఇదంతా చేయడం మొదలెట్టేస్తూ ఉంటారు వాళ్ళు, ఇవాక్యుయేట్ చేయడం మొదలెట్టి ఉంటారు. వాళ్ళకి తెలిసే ఉంటుంది అటాక్ అవుతుందని. అటాక్ సక్సెస్ఫుల్ అయ్యింది, మనుషుల్ని చంపారు అని తెలియంగానే వాళ్ళని తీసేయడము, వాళ్ళ terror groups leaders, Lashkar Taiba leader Masood Azhar కానీ లేకపోతే హాఫీజ్ సయీద్ని కానీ ఎక్స్ట్రా సెక్యూరిటీలో పెట్టడము, ఇవన్నీ చాలా నార్మల్ యాక్షన్స్ అంటే చేసేసి ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటారు. వాళ్ళని అక్కడ ఉంచి రిస్క్ తీసుకోరు. సో రేపు పొద్దున ఏమవుతుంది, అట్లాంటి చోట్ల మనం అటాక్ చేసినా కూడా చూసుకోండి అక్కడ ఏం లేదు, ఏవో ఏవో ఉన్నాయి అవి, ఆ సెటిల్మెంట్స్ వాళ్ళు నాశనం చేశారు, ఇండియా వచ్చి నాశనం చేసింది, వాళ్ళే దాటి వచ్చారు, వాళ్ళే వైలేట్ చేశారని అంటారు. కానీ ఎవరు చచ్చినట్టు చూపించలేరు కదా. ఇదివరకు వాళ్ళు కప్పిపుద్దామని చూసారు కానీ గ్రేవ్స్, మాస్ గ్రేవ్స్ వెళ్ళాయి సెటిలైట్ పిక్చర్స్ లో. మాస్ గ్రేవ్స్ లో వాళ్ళు చాలా మంది చచ్చారు, చాలా మంది చాలా మంది టెర్రరిస్టులు చచ్చారు, వాళ్ళు పాతి పెట్టారు అన్న పాయింట్ కూడా వెళ్ళింది బయటికి. సో అలాంటిది లేకుండా వాళ్ళు ఖాళీ చేసి లోపల తీసుకెళ్ళిపోయి ఉంటారు, డిస్ట్రిబ్యూట్ చేసేస్తుంటారు, వాళ్ళందరూ ఒక చోట ఉండకుండా డిస్ట్రిబ్యూట్ చేసేస్తుంటారు. వెళ్ళిపోవడం రెండు మూడు నెలల తర్వాత ఇదంతా చాలా సర్దుమణిగా మళ్ళీ మళ్ళీ వద్దురు కానీ పంపించేస్తుంది, వేరే వేరే చోట్ల పంపించి వేరే వేరే క్యాంప్స్ లో బైఫర్కేట్ చేసి చిన్న చిన్న గ్రూప్స్ లో చిన్న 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 గ్రూప్స్ లో చిన్న చిన్న వాటి హైడౌట్స్ పెట్టి ఉంటారు. అది గ్యారంటీగా అయిపోయి ఉంటుంది యాక్షన్ అది.
కానీ ఒకటైతే పరమేశ్వర్ గారు, ఒకటైతే వినబడుతుంది, మనం సిక్స్టీ ఫైవ్ వార్ సిక్స్టీ ఫైవ్లో వార్ జరిగింది, తర్వాత సెవెంటీ వన్లో జరిగింది, కార్గిల్ వార్ జరిగింది, ఇట్లా దఫదఫాలుగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి.
అవునండి.
మనం చేసేది చేస్తున్నాం బట్టి మళ్ళీ ఆ ఉగ్రవాదం మళ్ళీ ఎక్కడో చోట మొలకెత్తుతుంది, వాళ్ళు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు.
కరెక్ట్ అండి.
ఒక భావన ఏంటంటే ఈసారి భారత్ ఇచ్చేటువంటి సమాధానం ఎలా ఉండాలి అంటే కనీసం మరొక పది సంవత్సరాలు లేదా మరొక పది పదిహేను సంవత్సరాలు, వీలైతే పదిహేను సంవత్సరాల పాటు పాకిస్తాన్ మళ్ళీ తల ఎత్తకూడదు, భారత్ వైపు భారత్ గురించి ఆలోచించకూడదు అనేటువంటి భావన ఉంది.
అవునండి.
గతంలో లాగా మనం యూరి స్ట్రైక్స్ చేసాం, బాలాకోట్ ఇవన్నీ చేసాం, ఇన్ని యుద్ధాలు చేసాం, బట్ అయినా కూడా మళ్ళీ వాడు బుద్ధి మనం మానలేదు. సో ఈసారి అలా కాకుండా కనీసం ఒక పది పది పన్నెండు సంవత్సరాల పాటు పాకిస్తాను మన గురించి ఆలోచించకుండా ఉండాలి, అలాంటి దెబ్బ కొట్టాలని ఒక భావన ఉంది. అలా జరగాలంటే ఏం చేయాలి?
అంటే ఒక ఒక విషయం ఉందండి. అండ్ మీరు దీనిలో మళ్ళీ రెండు సబ్జెక్ట్స్ ఉన్నాయి దీనిలో మీరు చూడాలంటే. టెర్రరిజం అనేది ఒక ఇండస్ట్రీలో మీరు అలా పది పదిహేను ఏళ్ల దాకా వాళ్ళు పైకెత్తకూడదు అంటే మనం వాళ్ళ లీడర్షిప్ని కొట్టాలి. ప్రతిసారి మనం వెళ్ళి ఏం చేస్తున్నాము, పావుల్ని చంపే చంపేసి వచ్చాము. సో దానిలో వాళ్ళ లీడర్స్ కూడా ఉన్నారు, కొందరు వాళ్ళు చచ్చారు. కానీ వాళ్ళ స్ట్రాటజిక్ లీడర్షిప్ అంటే ఒక హాఫీజ్ సైద్నో లేకపోతే మసూద్ అజర్ను చంపు చంపి తీసుకొచ్చామనుకోండి, లేకపోతే వాళ్ళని చంపు లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చామనుకోండి, అది వాళ్ళని దెబ్బతీస్తుంది.
అవును
ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉండి ఇండస్ట్రీకి మోటివేషన్గా వాళ్ళు పుల్ చేస్తున్నారు పబ్లిక్ ని, వాళ్ళు ఫండ్స్ పుల్ చేస్తున్నారు, వాళ్ళు పబ్లిక్ ని మోటివేట్ చేస్తున్నారు, జిహాద్లోకి రండి, టెర్రరిజం టెర్రరిస్ట్లు అవ్వండి అని. అలాంటి వాళ్ళని పట్టుకోవడం, అలాంటి వాళ్ళని చంపడం జరిగితే దానితోటి ఒక ఐదారేళ్ళు దెబ్బతీయడము అనేది అవుతుంది. లేకపోతే ఇలా ఇవన్నీ చాలా కష్టతరమైనవండి. అంటే వాళ్ళు హైటెండ్ సెక్యూరిటీలో ఉంటారు. ఒసామా బిన్ లాదెన్కి ఎంత టైం పట్టింది ఎవరికి తెలియకుండా వెళ్ళి చంపిరావడానికి ఎంత టైం పట్టింది? వాళ్ళకి తెలిసినా కూడా, వాళ్ళకి తెలిసిన తర్వాత కూడా పది నెలల తర్వాత వెళ్ళి చంపగలిగారు. వాళ్ళు లోపల ఇన్ఫార్మర్ని ప్లాన్ చేసి వాడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఎక్కడ కదులుతున్నాడు ఏంటనే ప్యాటర్న్ క్రియేట్ చేసుకుని ఆప్స్ ప్లాన్ చేసి చంపారు. సో ఇవన్నీ మనం వార్ రూమ్స్ లోను లేకపోతే మీడియాలో కూర్చొని మాట్లాడుకోవడం ఈజీ, కానీ ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఫ్లాలెస్ గా ఉండాలండి. సో ఏంటంటే చేయాలి తప్పకుండా, నేను ఏకీవిస్తాను, పదేళ్ళు పన్నెండేళ్ళు వెనక్కి లేట్ చేయాలి. అట్లా అంటే పావుని చంపకుండా వెనకాలన్న రాజుని మంత్రిని చంపాలి. అప్పుడు గ్యారంటీగా వాళ్ళ మొరాలు దెబ్బతింటుంది. దాంతో ఏమవుతుందంటే రాజుని మంత్రిని చంపామంటే పావులకి డైరెక్షన్ లేక పావులు ఇటు పరిగెడతారు, ఏం చేయాలో తెలియక.
ఫండింగ్ రాకూడదు, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలి.
సో ఆర్థికంగా దెబ్బతీయాలి, మొరాల్ మెంటల్లీ దెబ్బతీయాలి, అప్పుడే ఐడియాలజికల్లీ దెబ్బతీయాలి. అప్పుడే ఇలాంటివి చాలా రోజులు మళ్ళీ వాళ్ళందరినీ దగ్గర చేసి మళ్ళీ వాళ్ళందరినీ అలాంటి లీడర్ రావాలి, మళ్ళీ అలాంటి లీడర్ రావాలి, వాడు కామన్ మెసేజ్ ఇవ్వాలి, వాడు అందరినీ దగ్గర తీయాలి, మళ్ళీ మోటివేట్ చేసి తీసుకురావాలి. దానికి ఏళ్ళకేళ్ళు పట్టేస్తుంది. సో లీడర్స్ని టార్గెట్ చేసి చేయాలి. అలాంటిది ఏదో చేస్తుందన్న గట్టిగా నమ్మకం ఉందండి. Let us see, let us wait and see.
Correct, అలా జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈసారి మన మన దేశంలో ఉన్నటువంటి లీడర్షిప్ కూడా అంత బలమైనటువంటి లీడర్షిప్ అనేటువంటి నమ్మకం ఉంది. సో డెఫినెట్గా అలాంటి పని చేయాలి.
Correct అండి,
కొంచెం కష్టమే, ఈజీ అయితే కాదు. మరో పది సంవత్సరాలు పది పన్నెండు సంవత్సరాల పాటు పాకిస్తాన్ని తలెత్తకుండా చేయాలంటే కొంచెం కష్టమే.
కరెక్ట్ అండి,
బట్ ఈసారి ఈసారి జరుగుతుందనే ఆశిద్దాం.
కరెక్ట్ అండి.
Thank you thank you Parameshwar గారు, ధన్యవాదాలు.
Okay okay Raju, thank you.
చివరిగా మా ప్రేక్షకులకి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా తెలియజేయవచ్చు. చాలామంది అనుకోవచ్చు యుద్ధం ఎందుకు ప్రకటించలేదు, యుద్ధం ఎందుకు చేయడం. యుద్ధం నిజానికి జరుగుతోంది, యుద్ధం జరుగుతోంది. కాకపోతే మిలిటరీ వార్, మిలిటరీ యాక్షన్ ఇంకా పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయలేదు. బట్ యుద్ధం అయితే ఎకనామిక్ ఎకనామిక్ వార్, అలాగే డిప్లొమాటిక్ వార్ జరుగుతోంది. వాటర్ వార్ ఇప్పటికే మొదలైపోయింది. దీని ఇంపాక్ట్ ఆల్రెడీ పాకిస్తాన్ వైపు పడింది, పడుతోంది కూడా. ఇక మిగిలిందల్లా ఏంటి, ఒక బలమైనటువంటి మన సైనికులు రంగంలో దిగాలి. దిగడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధానమంత్రి మోదీ గారు భేటీ కావడం, సీడీఎస్తో కూడా, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తో కూడా భేటీ కావడం జరిగింది. వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ కూడా ఇచ్చేశారు. మీరు మన దేశానికి ఏం చేస్తే మంచిదో అది చేయండి అని చెప్పి ఫుల్ ఫ్రీడమ్ కూడా డిఫెన్స్కి ఇచ్చేశారు. కాబట్టి at any time anything can happen. So యుద్ధం జరగలేదని అనుకోకుండా మోదీ గారు ఆల్రెడీ యుద్ధం మొదలుపెట్టేశారు. War has begun. ఇంకా నేనన్న ఆ మాట, పది సంవత్సరాల పాటు పాకిస్తాన్ని లేవకుండా కొట్టాలంటే ఏం చేస్తే బాగుంటుందో ఏమైనా మీ అభిప్రాయాలు ఉంటే తప్పకుండా కామెంట్ల రూపంలో మీరు తెలియజేయచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.